జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల రెండో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదో తారీఖు వరకు ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితులు, గోచార గ్రహస్థితులు ప్రసాదించే ఫలితాలు తదితర అంశాలన్నీ ఒకసారి మనం చూద్దాం. ముందుగా గోచార గ్రహస్థితులు. ఈ వారం గోచార గ్రహస్థితులు అన్ని రాశుల్లో ప్రథ ప్రథమ రాశి అయిన మేషరాశిలో ఆ రాశ్యాధిపతి అయిన మంగళ సంచారం, కుజ భగవానుడు సంచారము. తదుపరి వృషభ రాశిలో గురు భగవానుడు, రవి, బుధ, గురు, శుక్ర నాలుగు గ్రహ దేవతల సంచారం వృషభ రాశిలో చోటు చేసుకుంటూ ఉంది. కన్యారాశిలో కేతుగ్రహ సంచారము, కుంభరాశిలో స్వస్థానగతుడైన శనైశ్వరుడు సంచారం, అలాగే మీనరాశిలో రాహుదేవుని సంచారం. అన్ని రాశుల్ని రెండు రోజుల్లో చుట్టి వచ్చే చంద్ర భగవానుడు ఈ వారము మీనరాశి మొదలుకొని మిథున రాశి వరకు ఆయన సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు. అంటే ఈ వారం ప్రారంభంలో మీ మీనరాశిలో ఉన్న ఆయన ఎనిమిదో తారీఖుకి మిథున రాశిలోకి వచ్చేస్తారు. ఈ వారం ఉన్న ఈ గోచర గ్రహస్థితుల్లో ఒక ప్రత్యేక అంశం ఉంది. ఆ ప్రత్యేక అంశం ఏంటి, ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఇది చూసి అప్పుడు మనం రాసుల వారీగా ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని మరియు దానికి తగ్గ పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాం. వృషభ రాశిలో నాలుగు గ్రహాల సంచారం. వృషభ రాశ్యాధిపతి అయిన శుక్రుడు సంచారము, గురుని సంచారము, బుధుని సంచారము, సూర్యనారాయణమూర్తి సంచారం. ఈ నాలుగు గ్రహాల సంచారము, ఈ నాలుగు గ్రహాలు ఏకకాలంలో కాలపురుషుడు కుండలిలో అష్టమ రాశి అయిన వృశ్చిక రాశి మీద దృష్టి పెట్టాయి. అంటే సప్తమ దృష్టితో వృశ్చిక రాశిని చూస్తుంది. మనం మేషరాశి నుంచి కాలపురుషుడు కుండలిలో నుంచి మనం చూసుకుంటే వృశ్చిక రాశి అష్టమ రాశి అవుతుంది. ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితులు ఈ చతుర్గ్రహ ఈ చతుర్గ్రహ కూటమి చాలా విశేష విశేషమైనది, శుభప్రదమైనది కూడా మనం పరిగ శుభప్రదమైనదిగా కూడా మనం ఇక్కడ పరిగణించాలి. దానికి కారణం ఏంటంటే, శుభప్రదం అవడానికి కారణము దేవగురువు రాక్షస గురువులు వీళ్ళిద్దరూ కలిసి ఒకే రాశిలో, శుక్రాచార్యుల వారి రాశిలో కలిసి ఉండడము ఒకటి. బుధుడు ఎప్పుడైనా శుభులతో కూడితే ఆయన బుధుడు కూడా శుభుడే అవుతాడు. అందువల్ల మూడు శుభగ్రహాలు, సూర్యనారాయణమూర్తి తటస్థంగా వ్యవహరిస్తాడు ఈ రాశిలో. అయితే ఇక్కడ ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్ కొన్ని విషయాల్లో చాలామందికి చోటు చేసుకోబోతుంది, ద్వాదశ రాశుల వారికి కూడా. అయితే ఎప్పుడైనా సరే ఇది మీ జన్మజాతకం కనుక బాగా సపోర్టింగ్గా ఉంటే మీరు ఈ ఈ ఫైనాన్షియల్ ఈ ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు ఈ వారంలోనే చూడవచ్చు.
ఒక ఒకచో ఒకవేళ మీ జన్మజాతకం కనుక సపోర్టింగ్గా లేకపోయినా సరే గోచారం ఫలాన్ని ప్రసాదిస్తూ ఉంది కాబట్టి కమింగ్ సిక్స్ మంత్స్లో ఎనీ టైం మీరు ఫైనాన్షియల్ ట్రాన్స్ఫ ట్రాన్స్ఫర్మేషన్, ఆర్థికపరమైన మార్పులు చూస్తారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి, పన్నెండు రాసుల వారికి కూడా ఆర్థిక పరంగా ప్లస్సే జరుగుతుంది. ఎందుకంటే కాలపురుషుడు కుండలిలో ద్వితీయ రాశిలో వా వారి సంచారము వృశ్చిక రాశి మీద దృష్టి పెట్టడం వల్ల ఫైనాన్షియల్ ట్రాన్స్ ఆర్థిక స్థితిగతుల్లో మంచి మార్పులు ద్వాదశ రాశుల వారికి చోటు చేసుకుంటాయి. ఇందాక నేను చెప్పినట్టు ఒకవేళ మీ జన్మకుండలి ఇప్పుడే సపోర్టింగ్గా ఉండే, బాగా సపోర్టింగ్గా ఉంటే అది ఈ నెలలో చూడొచ్చు, ఈ వారంలో చూడొచ్చు. సపోర్టింగ్గా లేకపోయినా గోచారం ప్రసాదిస్తుంది కాబట్టి ఆరు నెలల్లో ఈ ఫలితాలు మీరు అందుకోవడానికి చక్కని అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, సపోజ్ మీ జన్మకుండలి సహకారంగా లేకపోయినా కూడా థర్టీ పర్సెంట్ ఈ రిజల్ట్స్ మీకు అప్లికేబిలిటీ ఉంటుంది. అంటే ఒక థర్టీ పర్సెంట్ మీకు ఫైనాన్షియల్లో ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. మీ జన్మకుండలి బాగుంది, ఇప్పుడు గోచారంలో కూడా బాగుందంటే ఇది ఇంకా డబల్ డబల్ బొనాంజా అవుతుంది. మీ జన్మ మీ జన్మ స్థితిగతుల్ని, మీ జన్మ జాతకంలో ఉన్న గ్రహాల స్థితిగతులను అనుసరించి ఈ విషయాలు ఆధారపడి ఉంటాయి. అయితే మేజర్ ఇంపాక్ట్ ఏ ఏ రాశుల వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి అంటే పన్నెండు రాశుల వారికి ఇది బెనిఫిట్ అయినా సరే కొంచెం ఒక ten percent thirty percent bonus buffer కొన్ని రాసుల వాళ్ళకి డెఫినెట్గా ఉంటుంది కాబట్టి ఆ రాశులు ఏంటో మనం చూద్దాం. మొదటగా ఈ సంచారం చోటు చేసుకోబోతోంది వృషభ రాశిలో కాబట్టి వృషభ రాశి వాళ్ళకి డెఫినెట్గా ఇది ప్లస్ అవుతుంది. తులారాశి వాళ్ళకి ఈ సంచారం ప్లస్ అవుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంచారం చాలా ప్లస్ అవుతుంది. మకర కుంభరాశుల వాళ్ళకి ఇది చాలా ప్లస్ అవుతుంది. అందరికంటే ఎక్కువ లబ్ధి పొందేది కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి తర్వాత నెక్స్ట్ ప్లేస్ అంటే వృషభ రాశి వాళ్ళనే చెప్పాలి. ఎందుకు కర్కాటక రాశి అని మనం ఎందుకు కర్కాటక రాశి అంటే పంచమ స్థానం మీద కర్కాటకం నుంచి పంచమ వృశ్చికం అవుతుంది. ఇక్కడ లాభంలో నాలుగు గ్రహాల సంచారం చాలా మంచి గుడ్ టైం కర్కాటక రాశి మరియు కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి కూడా. అంటే ఒకవేళ మీరు కర్కాటక లగ్నం కాకపోయినా కర్కాటక రాశి అయినా, కర్కాటక లగ్నంలో పుట్టి కర్కాటక రాశి కాకపోయినా ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. ఇది చాలా మంచి ట్రాన్స్ఫర్మేషన్ ఫైనాన్షియల్గా. ఒకవేళ ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మీ జన్మ స్థితిగతులను అనుసరించి బాగా ఉంటే వెంటనే మీకు చూస్తారు, లేకపోయినా కమింగ్ సిక్స్ మంత్స్లో డెఫినెట్గా మంచి ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్ చూస్తారు. ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే గమనించాల్సిన అంశం ఏంటంటే మీ జన్మజాతకం అసలు ఇప్పుడు బాగోనే లేదనుకోండి, అప్పుడు ఇది మీకు ఒక ఫార్టీ పర్సెంట్ అయితే అప్లికేబిలిటీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ అయితే. ఎందుకంటే అక్కడ మీ జన్మజాతకం బాగోలేదు అన్నదాన్ని బాగుపరిచే విధంగా మీకు ఈ యోగం ఉపయోగపడుతుంది. అక్కడ బాగుపరచ పరచడానికి ఎనర్జీస్ వెళ్తున్నాయి కాబట్టి కొంత ఒక ఫార్టీ పర్సెంట్ మీరు తీసుకోగలుగుతారు. ఇప్పుడు మనం తెలుసుకునే కర్కాటక రాశి వాళ్ళు కావచ్చు, కర్ వృషభ, కర్కాటక, తుల, మకర, కుంభ ఈ రాశుల వాళ్ళు కావచ్చు, ఈ లగ్నాల వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మీ జన్మజాతకం సహకరిస్తే చాలా మంచి ట్రాన్సిట్. ఒకవేళ సహకరించకపోయినా బాగోలేదు అన్నదాన్ని రిపేర్ చేస్తుంది. రిపేర్ చేసి కొంత మీకు యోగాన్ని ఇస్తుంది. ఫైనాన్షియల్గా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ యోగాన్ని ఇస్తుంది. ఇదే పాయింట్ మిగతా మిగతా రాసుల వాళ్ళకు కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే మరి మిగతా రాసుల వాళ్ళ మాట ఏంటి? మరి మనకి మేషరాశి ఉంది, మిథున రాశి ఉంది, కన్య, మేష, మిథున, కన్య, ధను, మీన ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి, ఈ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ గోచారము ఒక థర్టీ పర్సెంట్ అయితే ప్లస్ వస్తుంది, థర్టీ పర్సెంట్ ప్లస్ వస్తుంది. ఒకవేళ మీ జన్మజాతకం బాగా ఉంటే అది ఇంకా బాగా ఉంటుందని మనం తెలుసుకోవాలి. బట్ ఏది ఎలా ఉన్నా సరే ఇప్పుడున్న ఈ చతుర్గ్రహ కూటమి అన్ని రాశుల వాళ్ళకి డెఫినెట్గా ఏదో ఒక ప్లస్ చేస్తుంది. టైం ఫ్రేము మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. అది ఇప్పుడా, కమింగ్ సిక్స్ మంత్సా, ఈ విషయం మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. ఇక మనం విడివిడిగా మీ రాసుల వాళ్ళకి ఈ వారం ఎలా ఉంటుంది, అసలు ఈ చతుర్గ్రహ కూటమి ఎలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తుంది, ఇవన్నీ కూడా మనం చక్కగా క్లుప్తంగా మరియు వివరంగా సవివరణంగా కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ద్వాదశ రాశుల్లో ప్రథమ రాశి అయిన మేషరాశి వారికి ఈ వారం యొక్క ఫలితాలు. ఈ వారం మీకు చాలా బాగా ఉంటుంది. కరేజియస్గా ఉంటారు. బోల్డ్ అంటే చాలా విశాల దృక్పథంతో ప్రతి విషయాన్ని ఆలోచిస్తారు. అంతకుముందు ఏదన్నా మీకు ఏ విషయమైనా మిమ్మల్ని బాధించేదైనా, ప్రతి విషయాన్ని ఏమైనా నెగిటివ్గా అనిపించినా అవన్నీ కూడా ఈ వారం నుంచి మీకు పాజిటివ్గా ఆలోచించడము, అంటే మీ ఆలోచన ధోరణిలో చాలా మార్పులు వస్తాయి. అంతకుముందు భయపడుతూ ఏ విషయానికైతే మీరు డెసిషన్స్ తీసుకోరు, అంటే మీ పురోభివృద్ధికి తగ్గట్టు మీ వృత్తిపరంగా మీరు డెసిషన్స్ తీసుకోకుండా ఏదైనా డెసిషన్ తీసుకుంటే ఉన్నది కూడా పోతుందేమో అని భయపడుతూ ఆందోళన పడుతూ ఉన్నారో ఆ విషయాల్లో మీరు చక్కగా డెసిషన్ తీసుకుంటారు ఈ వారం. విద్యార్థిని విద్యార్థినులకి ప్ర ప్రత్యేకించి చాలా బాగా ఉంది. విద్యార్థిని విద్యార్థులు అంటే మీరు ఏ సబ్జెక్ట్ తీసుకోవాలో చక్కటి క్లారిటీ వస్తుంది, సో స్పష్టత వస్తుంది. ఏ పని కూడా జాగు చేయకుండా చాలా త్వరితంగా వేగవంతంగా పనులన్నీ కూడా చక్కగా, అవి ఇంట్లో పనులు కావచ్చు, బయట పనులు కావచ్చు, చాలా ఎనర్జెటిక్గా చక్క పెడతారు. ఒకవేళ మీ జన్మజాతకం సహకరించకపోయినా థర్టీ పర్సెంట్ గోచారం మీకు ఇప్పుడు బాగా సహకారంగా చాలా సహకారంగా ఉంది కాబట్టి అసలు మీ జన్మజాతకం ఎక్స్ట్రీమ్గా సహకారంగా లేకపోతే థర్టీ పర్సెంట్ ఈ గోచారం మిమ్మల్ని కాపాడుతుంది. అంటే ఉన్నంతలో మీ పనులన్నీ కూడా మరీ లేటుగా కాకుండా అలాగని మరీ ముందుగా కాకుండా న్యూట్రల్గా చేసుకుంటూ వెళ్తారు. ద్వితీయ స్థానం చాలా బలంగా ఉండడం వల్ల ఈ వారం మీకు కుటుంబంలో ఆనందం ఆనందం ఎక్కువగా ఉంటుంది. గెట్ టుగెదర్స్కి మీరు అటెండ్ అవ్వడం కావచ్చు, లేకపోతే మీ ఇంటికి ఎవరైనా రావడం కావచ్చు. చాలామంది దగ్గర నుంచి మీరు స్వీట్ news అంటే శుభవార్తలు వింటారు. మీరు కూడా మీ జీవితానికి సంబంధించిన శుభవార్తలు ఏమైనా షేర్ చేసుకోవడానికి కూడా ఈ ఈ గోచారం అనుకూలంగా ఉంది. ప్రత్యేకించి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి చాలా మంచి శుభ సమయము. వైవాహిక జీవితంలో పరపత్యాలు ఉన్న వాళ్ళకి ఈ వైవాహిక జీవితంలో పరపత్యాలు అన్నీ కూడా తీరిపోయే శుభ సమయం అనే చెప్పాలి ఇప్పుడున్న ఇప్పుడున్న ఈ గోచారం ప్రకారము.
అలాగే కమ్యూనికేషన్ విషయంలో కూడా చాలా బాగా ఉంటుంది. కాకపోతే కమ్యూనికేషన్ విషయంలో అంతా బాగా ఉన్నా డబ్బు పరంగా మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు పరంగా ఎవరికైనా కమిట్మెంట్లు ఇవ్వడం అలాంటివన్నీ కూడా ఈ వారం అనే కాదు, ఈ జూన్ నెల మొత్తం కూడా చేయకపోవడం మంచిది. అది తర్వాత మీకు ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది కాబట్టి ఈ వారం వరకు డబ్బు పరంగా కొంచెం మీరు కూడా కొన్ని డెసిషన్స్ అంటే అది మీకు కరెక్ట్ అనిపిస్తే తప్పించి ఇన్వెస్ట్మెంట్ విషయంలో ప్రత్యేకించి కొంచెం బాగా ఆలోచించి సెకండ్ ఒపీనియన్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్స్ చేయడం చాలా బాగుంటుంది. లేకపోతే కొంచెం మీ జన్మజాతకం సహకారంగా ఉంటే పర్వాలేదు, జన్మజాతకం సహకారంగా లేకపోయినా గోచారం సహకారంగా ఉంది కాబట్టి బాగా ఉంటుంది కానండి, కానీ రిజల్ట్స్ అయితే కొంచెం లేట్గా వస్తాయి. అందువల్ల ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే డబ్బు పరంగా అంటే కేవలంగా కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయాలంటే కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇంకా వృత్తిపరంగా ఏమన్నా చేంజెస్ చేద్దాం అనుకోవడానికి కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తిపరంగా చేంజెస్ అన్నిటికీ కూడా ఈ వారం యొక్క గోచారం చాలా సపోర్టింగ్గా ఉంది. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మేషరాశిలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మొదట మనం మాట్లాడుకున్నట్టు నాలుగు గ్రహాలు వృషభ రాశిలో కాలపురుషుడి కుండలిలో ద్వితీయ రాశి అయిన వృషభ రాశిలో సంచారం జరుగుతున్నందున మీ జన్మజాతకం ఒకవేళ సపోర్టింగ్గా లేకపోవడం లేకపోయినా ఈ రెమెడీ చేసుకుంటే ఇంకా కొంత ప్లస్ అవుతుంది, బాగుంటే ఇంకా ప్లస్ అవుతుంది. అసలు ఏం చేసుకోకపోయినా మీకు వచ్చే మీకు వచ్చే ఫలితం అయితే వస్తుంది రెమెడీ చేసుకోకపోయినా. కాకపోతే ఎందుకు చేసుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉన్నా కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాన్ని తీసుకుంటే మనకున్న ఆరోగ్యం ఇంకా పెరుగుతుంది, నిలబడుతుంది. ఆరోగ్యం బాగుంది కదా అని చెడువు గొడువు తినేస్తే కొన్నాళ్ళకి మన ఆరోగ్యం పాడైపోతుంది. ఇక్కడ కూడా ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కూడా ఇదే అప్లికేబిలిటీ. మీ జన్మజాతకం బాగున్నా లేకపోయినా అసలంటూ ఫలితాలు వస్తాయి. కానీ దీన్ని బలపరుచుకోవాలి కదా, మనం దేన్నైనా యోగాన్నైనా బలపరుచుకోవాలి. మీ జన్మజాతకంలో అసలు మీకు ఏ యోగాలు ఉన్నాయి తెలియని వాళ్ళు కూడా గోచారాన్ని పట్టుకొని గోచారంలో సూచించిన గ్రహస్థితులు సూచించిన పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా మీ జన్మజాతకంలో బాగోలేదు అన్న అంశము డెఫినెట్గా కట్ అయిపోతుంది. ఇప్పుడు మనం పరిహారం చూద్దాం. ఈ పరిహారం వచ్చేసేసి ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ పరిహారం వర్తిస్తుంది. ఈ పరిహారం వచ్చేసేసి శ్రీలక్ష్మి అమ్మవారి ఆరాధన ఈ వారం ఎంత విశేషంగా చేస్తే అంత మంచిది. లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన సంబంధించిన స్తోత్రాలు చదవడం కానివ్వండి, లేదా లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తుతులు చేయడము, శ్రీ సూక్తం వినడము, మగవాళ్ళైతే శ్రీ సూక్తం చదవడము, ఆడవాళ్ళైతే శ్రీ సూక్తం వినడము, అలాగే లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన గానాన్ని ఆలపి గానాన్ని వినడం కానీ లేదా గానాన్ని పాడడం, ఇలాంటివన్నీ కూడా చేస్తే చాలా చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. లక్ష్మీ అమ్మవారు ప్రాక్టికల్గా కూడా కొన్ని విషయాలు మనల్ని సూచిస్తాయి. ఇంట్లో ముందు ప్రశాంతమైన వాతావరణం ఉండేట్లు చూసుకోండి. ఎందుకంటే ఇంట్లో మామూలుగా కొంచెం చిన్న డిస్ప్యూట్స్ ఉన్నా, కలహాలున్నా, గొడవలున్నా, చే కీచులాడుకుంటున్నా అలాంటి ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు వెళ్ళడానికి ఇష్టపడదు. మరియు ప్రత్యేకించి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు విచారంగా ఉండడం, దుఃఖంగా ఉండడం, కన్నీళ్ళు పెట్టుకోవడం ఇలాంటివి కూడా అమ్మవారికి అప్రియమైన పనులు. అమ్మవారు అలాంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి ఇష్టపడదు. మనకుండే కష్టాలు కష్టాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ ఒక్క విషయాన్ని మనం మనం దృష్టిలో పెట్టుకొని కనీసం ఈ వారం ఆ అమ్మవారి పూజ చేస్తూ వీలైనంత వరకు ప్లెజెంట్గా, వీలైనంత వరకు ప్రశాంతంగా, మహా చక్కగా నవ్వుతూ ఉంటే కనుక లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు ఇంకా బాగా వస్తాయి. ఎందుకంటే నేచరు ఇప్పుడు మనకి వృషభ రాశి చాలా స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా ఉంది. లక్ష్మీ అమ్మవారు ప్రతి ఇంటికి వచ్చి తరచి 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 చూసే సమయం శుభ సమయం ఇది. అమృతకాలం అని కూడా చెప్పచ్చు మనం. ఈ అమృతకాలాన్ని, అమృతధారని వడిసి పట్టుకోవడానికి ఖచ్చితంగా ద్వాదశ రాశుల వాళ్ళు కూడా లక్ష్మీ అమ్మవారిని స్తుతిస్తూ కీర్తిస్తూ మరియు ఆచరణలో మనం చేయాల్సినవి, ఆచరణపూర్వకంగా మనం చేయాల్సినవి వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండడం, వీలైనంత వరకు ఆనందంగా ఉండడం, స్ట్రెస్ డిప్రెషన్ నుంచి మనల్ని మనమే కమ్ ఓవర్ చేసుకోవడము, వాటిల్ని పక్కన పెట్టేసేయడం, పట్టించుకోకుండా ఉండడము. ఇప్పుడు మనకు ఇష్టం లేని విషయాలు, మనకు ఇష్టం లేని వ్యక్తులు వస్తే ఎలాగైతే మనం పట్టించుకోమో, స్ట్రెస్ డిప్రెషన్ కూడా ఎవరికి ఇష్టం ఉండదు కదా, దాన్ని ఇగ్నోర్ చేస్తూ పట్టించుకోకుండా ఉంటే కనుక డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారు ఇచ్చే ఆశీస్సులు అందరం కూడా పరిపూర్తిగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా ఇలా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సుల్ని పరిపూర్ణంగా తీసుకుంటారని చెప్పి, తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ నేను కూడా మీ అందరి తరఫున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.